అందరికీ నమస్కారం అండి. మన వాట్సాప్ గ్రూప్ రాజమహేంద్రవరం చాలా దీంట్లో ఫేక్ మెసేజెస్ అనేది స్ప్రెడ్ అవుతుంది లెపర్డ్ గురించి. ఏదో ఒక ఇంజురీ అయిన ఒక పర్సన్ ఫోటో పెట్టుకుని దానికి ఇర్రిలవెంట్ మెసేజ్, సంబంధం లేకుండా మెసేజ్ అనేది కింద లెపర్డ్ కనెక్ట్ చేసి పెడుతున్నారు. It's a complete fake news. Public దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. రెసిడెన్షియల్ ఏరియాలో పబ్లిక్ అందరు కూడా వాళ్ళ ఇల్లు ముందు లైట్స్ పెట్టుకోండి. డార్క్గా ఏ ఏరియాని కూడా ఉంటే ఒంటరిగా వెళ్ళకండి. ఇలాంటి ప్రికాషన్స్ మాత్రం తీసుకోండి. ఫేక్ మెసేజెస్ చూసి భయపడాల్సిన అవసరం లేదు. Forest department staff along with police department support కూడా పెట్రోలింగ్లో చాలా చోట్ల ఉన్నారు రెసిడెన్షియల్ ఏరియాస్లో. సో ఎవరు భయపడకండి ఫేక్ మెసేజెస్ చూసి. మీన్ వైల్ ఫేక్ మెసేజెస్ ఎవరు సర్క్యులేట్ చేస్తున్నారో వాళ్ళ పైన ఖచ్చితంగా యాక్షన్ అనేది తీస్తాము. ఇది law and order issue create చేస్తుంది fake messages. Hence do not circulate fake messages. మీకు వస్తే కూడా మళ్ళీ దాన్ని మీరు ఫార్వర్డ్ చేయకండి. That will create more panic among the public అండి. Kindly cooperate with the forest department till we capture the leopard and the residential ఏరియాని ప్రొటెక్ట్ చేయడానికి. Thank you.